భక్తులందరికీ హరే కృష్ణ. ఎవరైతే ఉత్తమ సంతానాన్ని కోరుతారో వారు ఏమేం నియమాల్ని పాటించాలి? శ్రీ పద్మపురాణంలో ఒక శ్లోకంలో ఇలా చెప్పబడింది. సర్వసాధారణంగా తమ యొక్క సంతానము మంచివారై ఉండాలి, మంచి గుణాలు కలిగిన సంతానం కలగాలి అని అందరూ కోరుతారు. కానీ ఏ నియమాలను పాటించడం వలన ఉత్తమ సంతానము తప్పకుండా కలుగుతుంది? ఈ విషయం గురించి ఈరోజు చెప్పుకుంటామండి. ఉత్తమ సదాచారం కలిగిన దంపతులకి ఉత్తమ సంతానము తప్పకుండా కలుగుతుంది. గొప్ప గొప్ప మహాత్ములు, గొప్ప గొప్ప మహాపురుషులు వీరందరూ కూడా ఉత్తమ గుణాలు కలిగిన తల్లి గర్భంలో జన్మించడానికి ఇష్టపడతారు. ప్రస్తుతం ఈ కలియుగంలో ఆడవారు తమ యొక్క పవిత్రతను రోజురోజుకి మట్టిలో కలిపేస్తున్నారు. చిన్నప్పటి నుంచే ఆడపిల్లలకి పవిత్రతను గురించి ఇంట్లో తల్లిదండ్రులు ప్రత్యేకంగా చెప్పాలి. ఆడవారి యొక్క శరీర పవిత్రత ఉన్నంత వరకు వారు శీలవంతులుగా, గుణవంతులుగా ఉంటారు. వారి యొక్క పవిత్రతను కోల్పోవడం వలన వారి వంశంలో ఇటువంటి సంతానం జన్మిస్తారు. ఎవరైతే వారినే కాదు, సమూల వంశాన్ని కూడా సర్వనాశనం చేస్తారు. కనుక ఉత్తమ సంతానం కోసం ఏం చేస్తే ఉత్తమ సంతానం ప్రాప్తిస్తుంది? శ్రీ పద్మపురాణంలో ఇలా చెప్పబడింది. సత్యం, శౌచం, దయాదానం, ఏకభుక్తం తు భోజనం, వర్షావధి స్త్రియాకార్యం, తేన పుత్రేతి నిర్మలం. ఈ నియమాల్ని పాటించడం ద్వారా ఉత్తమ సంతానం తప్పకుండా కలుగుతుంది. స్వయంగా భగవంతుడు కూడా ఉత్తమ పవిత్రత కలిగిన దంపతులకి, అంటే భగవద్భక్తులకి మాత్రమే జన్మిస్తారు భగవంతుడైనా సరే. దేవకి వసుదేవులు లాంటి ఉత్తమ దంపతుల కోసమే, దంపతుల యొక్క ఇంట్లోనే జన్మిస్తారు. యశోద నంద మహారాజు లాంటి ఉత్తమ దంపతుల యొక్క ఇంట్లోనే స్వయంగా భగవంతుడు, మహాత్ములైనా సరే భగవంతుడైనా సరే ఆకాశంలో నుంచి పైనుంచి ఏ పడిపోరు కదా. ఏదో ఒక తల్లి గర్భంలో ఆశ్రయం, తల్లి గర్భానికి ఆశ్రయం తీసుకొని జన్మిస్తారు మహాత్ములైనా సరే భగవంతుడైనా సరే. అటువంటిది ఒక్కొక్కసారి ఒక్కొక్క మహాత్ములు అంటూ ఉంటారు, అయా ఆకాశంలో గొప్ప గొప్ప ఆత్మలు మహాత్ములు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు గొప్ప పుణ్యాత్మరాలైన గర్భంలో జన్మించడానికి. కనుక పద్మపురాణంలో ఈ శ్లోకంలో చెప్పినట్లుగా ఇక్కడ ఏం చెప్పబడింది? సత్యం, నిజమే చెప్పాలి, అబద్ధం చెప్పకూడదు. ప్రత్యేకంగా ఆడవారి కోసం ఈ నియమాలు. ఇదేంటయ్యా ఆడవారి కోసమే ప్రత్యేకంగా? ఆడవారు వారు పవిత్రత ఉన్నంత వరకు, ఎందుకంటే ఆడవారి యొక్క గుణాలు స్వభావాలు స్వభావాలు పుట్టే సంతానానికి ప్రాప్తమవుతుంది. ఒకవేళ పుట్టే సంతానం రోగగ్రస్తమైతే దానికి కారణం తండ్రి. పుట్టే సంతానం మంచి సర్వ సద్గుణాలు కలిగి కలిగి ఉన్నాయంటే దానికి కారణం తల్లి. గర్భ గర్భం దాల్చినప్పటి నుంచి సంవత్సరం పాటు ఈ నియమాల్ని పాటించాలి. ఏంటి? సత్యం, నిజమే చెప్పాలి, అబద్ధం చెప్పకూడదు. శౌచం, బయట పవిత్రత ఉండాలి, లోపల పవిత్రత ఉండాలి. బయట పవిత్రత స్నానాది ఇత్యాది కార్యాల ద్వారా, లోపల పవిత్రత భగవంతుని యొక్క నామాల్ని జపించడం ద్వారా, కీర్తించడం ద్వారా, భగవంతుని భక్తి చేయడం ద్వారా లోపల పవిత్రత వస్తుంది. ఇలా శౌచం, సత్యం, శౌచం, దయ, ఇతర జీవుల యందు దయ కలిగి ఉండాలి. ఏ జీవి కూడా ఏ జీవిని కూడా హింసించకూడదు. దయ, దానం, కనీసం రోజుకి ఒక్క రూపాయినా సరే దానం చేయాలి కనీసం. ఇలా సత్యం, శౌచం, దయ, దానం, ఏకభుక్తంతు భోజనం, ఒక్క పూట మాత్రమే భుజించాలి.
నిజానికి మిగతా సమయాల్లో పండ్లు తీసుకోవచ్చు. పండ్లల్లో అన్ని ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ ఉన్నాయి. అంతెందుకండి, ఒక్కోసారి అంటూ ఉంటారు గర్భవతి అయిన తల్లికి పోషక పదార్థాలు రకరకాల కుఖాద్యం, ఇతర జీవుల్ని హింసించి వాటి శరీరంతో పోషించుకోవడం వలన పోషక పదార్థాలు వస్తాయి అని ఈ విధంగా మాటలు చెప్పేసి తినే ఆహారంలో ఏ ఆహారం అయితే తినకూడదు ఆహారం తింటున్నారు ప్రస్తుతం గర్భవతులు. నిజానికి కందిపప్పు, పెసరపప్పులో ఇన్ని ప్రోటీన్స్ ఉన్నాయి. మాంసాహారం కంటే కూడా నాలుగు రెట్లు అధికమైన పోషక పదార్థాలు ఉన్నాయి కందిపప్పులో, పెసరపప్పులో. ఇంకా ఆ యొక్క ఇతర జీవుల్ని హింసించి వాటి మాంసం ద్వారా పోషించుకోవడం అనేది దుర్భాగ్యం. కనుక ఈ విధంగా ఏకభుక్తంతో భోజనం, ఈ ఐదు నియమాల్ని తప్పకుండా పాటించాలి. ఒకటి సత్యం, నిజం చెప్పాలి. శౌచం, బయట శౌచం అంటే శరీరం యొక్క పవిత్రత, బయట పవిత్రత ఉండాలి, లోపల పవిత్రత ఉండాలి. దయ, ఇతర జీవుల యందు దయ చూపించాలి. ఏది ఏ జీవి కూడా తెలిసి తెలిసి కష్టం కలిగించకూడదు. దానం, కనీసం ఒక్క రూపాయి అయినా సరే సత్పాత్రకి దానం ఇవ్వాలి. ఏకభుక్తంతో భోజనం, ఐదో నియమం, ఒక్క పూట మాత్రమే భుజించాలి. ఈ విధంగా వర్షావధి స్త్రీయా కార్యం, వారు ఆడవారు ప్రత్యేకంగా సంవత్సరం పాటు వర్షావధి సంవత్సరం పాటు ఈ నియమాల్ని పాటించడం ద్వారా, ఈ ఐదు నియమాల్ని పాటించడం ద్వారా తేన పుత్రేతి నిర్మలం, తప్పకుండా భగవద్భక్తులు జన్మిస్తారు. భక్తుడు భక్తురాలు ఎవరైనా సరే వంశాన్ని ఉద్ధరించే వంశోద్ధారకుడు వంశోద్ధారకురాలు తప్పకుండా జన్మిస్తారు ఈ నియమాల్ని పాటించడం ద్వారా. పెద్ద పెద్ద మహాత్ములు కూడా ఎదురు చూస్తున్నారు ఇటువంటి తల్లి గర్భంలో జన్మించడానికి. సరే, ఈ నియమాలన్నీ కూడా ఈ కలియుగంలో సాధ్యం అంటే తప్పకుండా సాధ్యం. ఎందుకు సాధ్యం కాదు?
కలు కలు భవిష్యంతి నారాయణ పరాయణ. గొప్ప భగవద్భక్తులు అందరూ కూడా సత్యయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో మహాత్ములు, ఋషిమునులు వారు కూడా ఈ కలియుగంలో జన్మించడానికి ఇష్టపడుతున్నారు. కలియుగంలో భగవత్ప్రాప్తి అత్యంత సరళము. తక్కువ సమయంలోనే భగవత్ప్రాప్తి చేసి భగవద్భక్తి చేసి భగవంతుని దగ్గరికి వెళ్ళవచ్చు. అందుకే మిగతా యుగంలో జన్మించిన వారందరూ కూడా ఈ కలియుగంలో జన్మించాలనుకుంటున్నారు. దేవతలు సైతం ఈ భరతవర్షంలో మనిషి రూపంలో జన్మించాలని కోరుతున్నారు. కనుక అటువంటి వారందరూ ఎవరి గర్భంలో జన్మిస్తారు? ఈ ఐదు నియమాలు పాటించే తల్లి యొక్క గర్భం నుండే జన్మిస్తారు. వారేమి ఆకాశం నుంచి ఎగిరి దూకి కింద పడరు, ఏదో ఒక తల్లికి ఆశ్రయం తీసుకుంటారు. కనుక ఈ ఐదు నియమాలు పాటించే అత్యంత పవిత్రురాలైన గర్భం నుండే వారు జన్మిస్తారు. ఈ పద్మపురాణంలో ఈ శ్లోకం. సత్యం శౌచం దయాదానం ఏకభుక్తం తు భోజనం వర్షావధి స్త్రియా కార్యం తేన పుత్రేతి నిర్మలం. తప్పక భగవద్భక్తులు నిర్మలం, భగవద్భక్తుడు భక్తురాలు తప్పకుండా జన్మిస్తారు. వారిని ఉద్ధరించడమే కాదు, వారి తరతరాలు ఇరవై ఒక్క వంశాల వారిని అందరినీ కూడా ఉద్ధరించే భగవద్భక్తులు తప్పకుండా జన్మిస్తారు ఈ నియమాల్ని పాటించడం ద్వారా. హరే కృష్ణ. ధన్యవాదాలు.